ప్రేమను, పరిశుద్ధతను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభువా. అయ్యా, నీకు విరోధముగా నేను పాపము చేయకున్నట్లు తండ్రి, నీవు నీ సన్నిధిని నన్ను నిలిపి బలపరిచినందుకు వందనాలు. ప్రతి మనుష్యుడు నీ ఆత్మచేత నడిపించబడాలి, పరలోక దీవెన పొందాలి అంటే ప్రభు వారు మీ ఆత్మచేత బలము పొందాలి ప్రభువా. చీకటి క్రియను లయపరచాలి ప్రభువా. శరీర సంబంధమైన వాటిని చంపివేయాలి. ఎందుకంటే మిగిలిన జీవితము దేవునికి ఇవ్వాలన్నది నియమము, నిబంధన. పేతురు అదే చెప్పుచున్నాడు ప్రభువా. ఇక మిగిలిన కాలమైనను నీ సన్నిధిలో ప్రభువా గడపని అని ప్రార్థిస్తున్నాడు. తండ్రి, మా మీద ఏలుబడి చేస్తున్న ప్రతి పాపము నుండి మమ్మల్ని విడిపించమని కోరుకుంటున్నాడు. దయాళుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మహోన్నతుడు అయిన మా తండ్రి నాయనా, మా ఎడల కృప చూపమని ప్రార్థిస్తున్నాను. నీలో ప్రభా మేము ఆనందిస్తూ ఉండగా నీ కార్యములు ప్రభా నాయన మాకు బోధిస్తున్నారు. అయ్యా, మా బ్రతుకులందు మా హృదయముల యందు సమ్మతి గల మనసు మీరు ఇచ్చి, ఓ దేవా నాయన, సేవలో మంచి పరిపూర్ణ స్థితి ఇవ్వడానికి మీరు ఇష్టపడ్డారు ప్రభా. కాబట్టి ఈ భాగ్యమును నాయన, ఇటు స్థితిని ప్రభా మేము కలిగి ఉండుట నీకు రుణస్థులము. మీ ఆత్మను బట్టి సంతోషిస్తున్నాము నాయన. నాయన, 22వ తేదీలో ఈ సజీవమైన శరీరాలుగా నీ సన్నిధిని నిలిచి ఉండే భాగ్యమును మీరు ఇచ్చారు. మా రెక్కలు బలపరిచారు, మమ్మల్ని లేపారు, మేలు కొలిపారు. మా దీపము ఆరిపోకుండా దానిని వెలిగించారు. నీకు స్తోత్రాలు. నీవు దీపం వెలిగించుటలో నీవే నాయన శ్రద్ధ వహిస్తున్నావు. నీవే దివారాత్రము మమ్మల్ని కాపాడుచు కొనకక నిద్రించక, ఇశ్రాయేలు మీద ఈ కనుపాప ఎలా కొనకలేదు, మా మీద కూడా నీ కనుపాప కొనకలేదు నాయన. కనుక నీ సన్నిధిలో ఆత్మచేత మమ్మల్ని బలపరచి నీ కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నా. ఇప్పుడు నీ పిల్లలు వాక్యం వినబోతున్నారు, వారికి గ్రహించే మనసు దయచే. అపవాది చీకటి కమ్మకుండా, మంద దృష్టి కలగకుండా, ఓ నాయన, వారు గ్రహించడానికి కావలసిన పరిశుద్ధాత్మ వరము దయచేయమని అడుగుతున్నా. ఈ పరిశుద్ధాత్మ అను వరము చేతనే నీ బిడ్డలను బలపరచుకునమని, యోగ్యునిగా చేసుకునమని యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నీ నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
దేవుని యొక్క మహాకృపను బట్టి మనందరమీ కూడా లేఖనములు చక్కగా చదివి ప్రభుని గ్రహించుదాము. పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము లేఖన భాగము, రెండవ పత్రిక రెండవ అధ్యాయము 13వ వచనం చదువుకుందాం. ఒకనాటి సుఖానుభవము సంతోషమని ఎంచుకొందురు, వారు కళంకములను నిందాస్పదములనై తమ ప్రేమ విందులలో
వారు కలంకము నిందాస్పదములు తమ ప్రేమ మీతో కూడా అన్నపానములు పుచ్చుకొనుచు తమ భోగముల యందు సుఖించుదురు.
మీతో కూడా అన్నపానములు పుచ్చుకొనుచు తమ భోగముల యందు సుఖించుదురు.
వ్యభిచారిణి
చాలు చాలు. ఇక్కడ సంఘమునకు ఒక క్రమం చెప్పి ఉన్నాడు దేవుడు. ఏంటయ్యా అంటే 13వ వచనం కూడా చదువుదాం. వారైతే పట్టబడి చంపబడుటకే స్వభావ సిద్ధముగా పుట్టిన వివేక శూన్యములకు మృగముల వలె ఉండి తమకు తెలియని విషయములను గూర్చి దూషించుచు తమ దుష్ప్రవర్తనకు ప్రతిఫలముగా హాని అనుభవించుచు తాము చేయు నాశనముతోనే తామే నాశనము పొందుదురు.
స్వభావం తమ దుష్ప్రవర్తన ప్రతిఫలం హాని తాము చేయ తామే నాశనం.
ఈ మాటలు ఇలా ఎందుకు రాశాడంటే, యేసుక్రీస్తు జన్మించిన దినముల్లో వారి మధ్య భయంకరమైనటువంటి కలహము రేగింది. ఎందుకు ఆ కలహం అంటే, యేసుక్రీస్తు రక్షణను సాతానుడు అంగీకరించలేదు. దేవుని స్తోత్రం. ఎందుకంటే యేసుక్రీస్తు పుట్టుక సాతానికి భయము కలగజేసింది, సాతానికి విపత్తులు తెచ్చిపెట్టింది, సాతానికి బంధకాలు తీసుకొచ్చింది, సాతానికి ఎవడి ఇనప సంఖ్యలతో బంధించబడి చెరలోకి నెట్టబడే టైం వచ్చిందని వాడు యేసు ప్రభుతో మాట అంటాడు. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నా సమయం ఇంకా రాలేదు, ఇప్పుడే నువ్వెందుకు వచ్చావు అని ఆయన కేకలేశాడంట. ఎందుకు ఆ మాట? సాతానా, నువ్వు అతనిని వదిలి వెళ్ళిపో అని యేసుక్రీస్తు వారు గద్దించాడు. ఎందుకు ఆ వ్యక్తిని విడిపించాడు అని అంటే, ఆయన వచ్చిందే విడిపించటానికి, ఆయన వచ్చిందే రక్షించటానికి, ఆయన వచ్చిందే విమోచించటానికి, ఆయన సాతానుని బంధించటానికి. ఎందుకంటే ఆది కాండము 3వ అధ్యాయము 15వ వచనం మీరు చదవాలి. లేఖన భాగము మనం చదువుకుందాం. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడమ మీద కొట్టుదువని చెప్పెను. ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలను కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. Praise lord. ఇక్కడ సాతాను అనేటువంటి ఆ సర్పంతో దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, మీరు ఇంకా 14 వచనం కూడా చదువుదాం. అందుకు దేవుడైన యెహోవా సర్పముతో నీవు దీన్ని చేసినందున పశువులన్నిటిలోను భూజంతువులన్నిటిలోను నీవు శపించబడిన దానివై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకును వైరము కలగజేసేదను. అంటే ఇక్కడ రెండు విధాలైనటువంటి విషయాలు మనకు కనబడుతున్నాయి. ఒకటి ఏంటంటే, సర్పమేమో పాపం చేయించింది, మనిషి ఏమో పాపము చేయటానికి అంగీకరించాడు. అందుకే వీళ్ళిద్దరి మధ్య కాంట్రవర్సీ అంటే గొడవ రేపాడు దేవుడు. మీకు ఇప్పుడు ఇది మీ ఇద్దరికి సమాధానము కుదరదు, ఎందుకంటే అతడు నిన్ను మడం మీద కరుస్తాడు, నీవు అతనిని తల మీద కొడతావు. ఇప్పుడు మనం ఎప్పుడైనా పామును చంపాలనుకోండి, ఏడ కొడతాం? ముందు ఇక్కడ తలకాయ మీద కొడతాం. అది ఎవరు ఆజ్ఞాపించారు అలా కొడతారని? దేవుడే చెప్పాడు. అయితే సర్పం కరుసుద్ది అన్నాడు. ఎక్కడ కరుసుద్ది? మడం మీద కరుసుద్ది అన్నాడు. అయితే ఈ వైరము మీకుంది కాబట్టి ఆయన ఏం చెప్తున్నాడంటే, సాతానుకి ఈ శపించబడిన సాతానుడు అప్పటి నుండి ఇప్పటి వరకు వాడు దేవుని పిల్లల మీద కక్ష పెట్టుకుని ఉన్నాడు. ఎందుకంటే వీరు ఎవరు కూడా దేవుని వైపు తిరగకుండా చెయ్యాలి అనుకున్నాడు. వీళ్ళని ఎవరిని కూడా దేవుని వైపు తిరగటానికి వీల్లేదని వీళ్ళని ఏం చేశాడంటే భయంకరంగా పాపంలోకి దించేశాడు. ఎక్కడ దించాడు? భయంకరమైన శాపంలోకి దించేశాడు. అందుకే ఈ రెండో అధ్యాయంలో పేతురు రాసిన పత్రికలో 12వ వచనం 13వ వచనం చెప్పాడు, వారైతే పట్టబడి చంపబడుటకే స్వభావ సిద్ధముగా పట్టిన వివేక శూన్యములకు ఏమంటే మృగముల వలె ఉండి తమకు తెలియని విషయములను గూర్చి దూషించుచు తమ దుష్ప్రవర్తనకు ప్రతిఫలముగా హాని అనుభవించుచు తాము చేయు నాశనముతోనే తామే నాశనము పొందుదురు అన్నాడు. అంటే వీళ్ళు సాతాను సంబంధులు అని లేఖనము సెలవిస్తుంది. ఇప్పుడు స్త్రీ సంతానానికి సాతాను సంతానానికి వైరము అప్పటి నుండి ఇప్పటి వరకు కలుగుతుంది. ఎలాగంటే మీరు ఒకే తల్లి కడుపున పుట్టిన ఇద్దరు అన్నదమ్ములు, ఒక ఆయన కయ్యోను, ఒక ఆయన హేబేలు. ఇది చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఈ కయ్యోను హేబేలుల మధ్య సాతానుడు ఏం చేశాడంటే వైరం కలగజేశాడు. ఏం చేశాడు? వైరం కలగజేశాడు. ఎట్లా? వాళ్ళ మనసునంట విభేదానికి, అసూయకి కారణంగా మార్చేశాడంట. ఇగో మీ తమ్ముడు నీకంటే గొప్పవాడికి కనపడుతున్నాడు చూసావా, నిన్ను మించిపోతున్నాడు చూసావా అని పెట్టగానే అన్నకి నాకంటే చిన్నోడు రా నువ్వు, నువ్వు నా వెనకాల ఉండాలి, నువ్వు నా ముందు ఉండకూడదని ఆలోచన పెట్టేశాడు. అయితే సాతాను మాట విన్నాడు కానీ అతడు దేవుని మాట వినలేకపోయాడు. ఎవరు? కయ్యోను. అందుకే కయ్యోను హేబేలు మధ్య వైరం కలగజేశాడు సాతానుడు. కానీ హేబేలు సహించాడు, కానీ కయ్యోను సహించలేక తన తమ్ముడైన హేబేలుని చంపేశాడు. ఎందుకు అలా చేశాడు అని అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, అతను సాతాను సంబంధిగా మారిపోయాడు. ఎవరు? కయ్యోను. కయ్యోను ఎప్పుడైతే సాతాను సంబంధిగా మారిపోయాడో అతనిలో నుండి వస్తున్న సంతానం అంతా కూడా సాతాను సంబంధులుగానే మిగిలిపోయారు. వాళ్ళు ఎప్పుడు కూడా ఎలా ఉన్నారంటే దుష్ట మృగముల వలె దేవుని పిల్లలను సంహరించుటలో, దేవుని పిల్లలను నాశనము చేయుటలో వారు అక్కడ సాతానికి సైన్యముగా నిలబడ్డారు. అందుకే యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన మొట్టమొదట ఒక వ్యక్తిని విడిపించాలని గెరాసేనుల ప్రాంతానికి వెళితే అక్కడ 2000 సేనలు అన్నాడు, పైగా ఉన్నాయంట. ఆ 2000 సేనలు అనబడినటువంటి ఏమంటే చూడండి, ఆ దెయ్యము పట్టిన వాడిని ఆ సాతానుడు అక్కడ ఉండి అంటున్నాడు కేకలేస్తూ, యేసు ప్రభు చూసి, నా టైం ఇంకా రాలా, నువ్వెందుకు ఇప్పుడే వచ్చావు అనని యేసు ప్రభుని కేకలు పెట్టి అడుగుతున్నాడు. ఆయన అన్నాడు, నువ్వు అతనిని విడిచి వెళ్ళిపో అన్నాడు. Praise lord. అంటే సాతానుడు సంబంధిగా మార్చుకున్నటువంటి ఈ మనుషులను యేసు ప్రభు ఏం చేశాడంటే ఒక్కొక్కరిగా విడిపించాడు. మీరు ఒక మాట చదివితే 7 దయ్యములు పట్టిన ఆ స్త్రీని ఆయన ఏం చేశాడు? బాగు చేశాను అని అన్నాడు. Praise lord. 7 దురాత్మలు పట్టిన ఆ స్త్రీని ఏమంటే ఆయన బాగు చేశాను. అక్కడ రాస్తాడు, 7 దయ్యములు పట్టిన మరి ఆ మగ్దలేని మరియ అనబడిన స్త్రీని ఆ యేసు ప్రభు అంట బాగు చేశాడట. అందుకే దయ్యముల మీద యేసుక్రీస్తు వారికి సర్వాధికారం ఇవ్వబడింది. ఏమండి, దురాత్మలను గద్దించుటకు ఆయనకి అధికారం ఇవ్వబడింది. ఏమండి, దుష్ట మృగములను జయించుటకు ఆయనకి అధికారం ఇవ్వబడింది. ఆయన పాపము చేయ వారిని విడిపించుటకు ఆయనకి అధికారం ఇవ్వబడింది. అందుకే ఆయన ఈ భూమి మీదకి వచ్చినప్పుడు పేతురు స్పష్టంగా ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ఏమనంటే 13వ వచనంలో, ఒకనాటి సుఖానుభావము సంతోషమని ఎంచుకుందురు. దేవునికి స్తోత్రం. ఒక రోజుకే సంతోషపడదాం అనుకుంటారంట, కానీ దేవుడు అంటాడు, యుగ యుగములు సంతోషించుటకు మీరు నాతో సమ్మతించండి. Praise Lord. ఎందుకంటే నేను సత్యమునే చెప్పుచున్నాను, నేను అబద్ధము చెప్పటం లేదు. యేసుక్రీస్తు వారు అంటున్నాడు, మీరు యుగ యుగములు నాతో కూడా నా తండ్రి ఇంటికి వస్తారు అని చెప్పాడు. యేసు ప్రభు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఇది శాశ్వతమైనది కాదు, కానీ ఇక్కడ మీరు తప్పు చేయొద్దు, ఇక్కడ మీరు పాపం చేయొద్దు, ఇక్కడ మీరు పరిశుద్ధులుగా ఉండుటకు నేను పిలుస్తున్నాను. హల్లెలూయా. ఆ మాట తెస్సలోనిక పత్రికలో రాస్తాడు, మీరు పరిశుద్ధులగుటకే నేను మిమ్మల్ని పిలిచితిని, కానీ అపవిత్రులుగా ఉండుటకు నేను మిమ్మలను పిలవలేదు అని రాస్తాడు. అంటే ఆయన కూడా అంటాడు, నేను పరిశుద్ధుడనై ఉన్నాను, మీరును కూడా పరిశుద్ధులై ఉండండి. ఎందుకంటే ఈ పరిశుద్ధత యేసుక్రీస్తును బట్టి మనకి ఇవ్వబడింది. ఇది దత్తపుత్రత్వము అంటారు. ఎందుకంటే కాలము పరిపూర్ణమైనప్పుడు ఆయన కుమారుడు యేసుక్రీస్తు వారి భూమి మీదకి స్త్రీ గర్భమున జన్మించి వచ్చాడు. ఏమండి చూడండి, ఈ దుష్ట మృగం ఆగలేదు. ఆ స్త్రీ కనుచుండగా ఆమె మీద మరణ ఖడ్గమును ఎత్తి తరుముచుండెను. దేవునికి మహిమ కలుగును గాక. అక్కడ కూడా యేసు ప్రభుని ఇబ్బంది పెట్టినట్టు మనం చూస్తాం. కానీ ఒక్క విషయం నిజం, యేసుక్రీస్తుకి మరణమే లేదు. ఆయనకి చనిపోయాడని మనం అనుకుంటున్నాం, అది శరీర సంబంధమైనది. కానీ ఆయనకి మరణము లేదు. ఆయన నిరంతరము జీవించువాడు. ఆయనకి మరణం మీద అధికారం ఉంది. ఆయన చంపగలడు, బ్రతికించగలడు మనిషిని. అంత శక్తిమంతుడు ఆయన. అలాంటి ఆయనకి మరణం ఎవరు తీసుకొస్తారు? నువ్వు నేను తీసుకొస్తామా? అంతవల్ల ఇద్దా కాదు. ఆయనే తానంతటిగా తాను లోబడి సిలువ మరణం పొందాడు అని రాయబడింది. ఆమె ఎందుకంటే ఆ మరణము తర్వాత పునరుద్ధానం అంటే ఎలా ఉంటుందో తెలియచేయాలంటే ఆయన ఆ విధముగా చనిపోయి తిరిగి లేచాడు. అంటే పునరుద్ధానము నేనే, జీవము నేనని చెప్పటానికి ఆయనలో జీవమున్నది. తనంతడు తాను ప్రాణం పెట్టగలడు, దాన్ని తిరిగి తీసుకోగలడు. ఆయనకి సర్వాధికారం ఉంది. అలాంటి దేవుణ్ణి భక్తులైనటువంటి ఈ పేతురు అనబడినటువంటి శిష్యుడు పరిచయం చేస్తున్నాడు సంఘానికి. మీరైతే గమనించండి, యేసుక్రీస్తు వారు రావటానికి కారణం ఇది. ఆయన ఈ విధంగా మన మీద ప్రేమ కలిగి మనలను రక్షించుటకు మన దగ్గరికి తనను తాను తగ్గించుకుని వచ్చాడు. అందుకే మనం ఏం చేయాలంటే యేసుక్రీస్తు అనే దేవుణ్ణి నిత్యము స్తుతించు వారిమిగా ఉండాలి. విడిపించబడుతున్న మనం విడిపించబడ్డాం.
ఎలాంటిదంటే శరీర సంబంధమైన ప్రతిక్రియ నుండి మనం తప్పించబడ్డాం. ఎలా అంటే యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించి మనము ఆయన ద్వారా రక్షించబడి ఉన్నాం కాబట్టి ఈ లోకములో పాపమనే క్రియ నుండి విడిపించి మనలను పరిశుద్ధులుగా చేశాడు. కాబట్టి నిత్యము మన స్తుతుల మీద ఆసీనుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకే లేఖన భాగములో మీరు చూస్తే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 6వ వచనం, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది.
జీవమును సమాధానమును ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది.
ఎలా ఎనగా ఎవరికి విరోధమై ఉన్నది?
దేవునికి విరోధమై
శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నదంట.
అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు.
ఇది దేనికి లోబడదు? అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రము లోబడనేరదు. చాలండి. మనసులో మనం దేవుడు నియమాలను నిలపాలని దేవుడు కోరుకున్నాడు. కానీ శరీర సంబంధమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది అన్నాడు. మనం శరీర సంబంధమైన మనసుతో ఉన్నాం అనుకోండి, మనం దేవునికి శత్రువులమి, మనం దేవునికి విరోధులమి, దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నామని అర్థం అంట. కానీ ఆత్మానుసారమైన మనసు మనకుందనుకోండి, ఆ ఆత్మానుసారమైన మనసు మనల్ని ప్రేమిస్తుంది కాబట్టి దేవుణ్ణి స్తుతించే విధంగా చేస్తుంది, ఆయన కుమారుణ్ణి ఆరాధించే విధముగా చేస్తుంది. కాబట్టి మనకు కావాల్సింది ఏంటంటే యేసు ప్రభునందు మార్పు చెందిన మనసు, క్రీస్తు యేసునకు కలిగిన మనసు, ఆత్మ సంబంధమైన మనసు, జీవమునిచ్చు మనసు, ఏమంటే ఆ ఉజ్జీవింపచేసే మనసు, ఏమంటే నిరంతరము జీవింపచేసే మనసు దేవుడు మనకి ఇవ్వాలని ఆయన సన్నిధిలో మనం స్తుతిస్తున్నాం. Praise the Lord, హల్లెలూయా. కనుక లేఖన సత్యము చాలా విలువైనది. అందుకనే మరియు 8వ అధ్యాయం 27వ వచనం మీరు చూడండి. మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును.
హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ మనసు అంట? హృదయములను పరిశీలించువాడు మన ప్రభు. అందుకనే ఆత్మ యొక్క మనస్సు ఆయనకి తెలుసంట. అందుకే ఆత్మ యొక్క మనస్సుని దేవుడు ఏం చేస్తాడంటే గ్రహించి దానిని హెచ్చించి దానిని బలపరచి దానిని స్థిరపరచి దానిని ఏం చేస్తాడంటే దాని చుట్టూ కావలిగా దేవుని కుమారుడు కాపరిగా ఉంటాడని లేఖనం సెలవిస్తుంది. అందుకే మన మనస్సులను జయించాలని సాతానుడు, మన మనసులను కృంగదీయాలని సాతానుడు, మన జీవితాలను పడద్రోయాలని సాతానుడు వాడు ప్రతినిత్యము పనిచేస్తూనే ఉంటాడట.
కానీ యేసు ప్రభు వారు ఆయనే మన కాపరి అయి, అధ్యక్షుడై మన మనసులను, మన హృదయాలను, మన ఆత్మలను ఏం చేస్తున్నాడంటే సంరక్షించుచున్నాడు. హల్లెలూయా. ఏం చేస్తున్నాడు? సంరక్షించుచున్నాడు. ఈ సంరక్షణలో మనమున్నాము. అందుకే పేతురు ఈ మాటలు చెప్పాడు, దుష్ట మృగముల మధ్య, పాపుల మధ్య, ఒకనాటి సుఖానుభావం అనుభవించు వారి మధ్య మిమ్మల్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోండి. ఎందుకంటే మీ జీవితాల కోసం యేసుక్రీస్తు ఎంతో త్యాగము చేశాడు. మీ రక్షణ కోసం ఆయన ఎంతో విలువైన ప్రాణాన్ని మీకోసం అర్పించాడు. మేము మీ రక్షణ అనుభవం కోసంలో మీరు నిత్య జీవానికి రావడం కోసం ఆయన ఎంతగానో ఏమంటే ఈ భూమి మీద శ్రమ అనుభవించాడు. మానవ శరీరముతో మనలో ఒకని వంటి వాడిగా ఉండి ఆ శ్రమను, దుఃఖమును, వేదనను, ఏమంటే చింతను అనుభవించి తండ్రికి ఆయన మహిమ చెల్లించి ఆయన ఈ భూమి మీద నుండి కొనిపోబడ్డాడు. అందుకే మన మీద నాన్న ఆయన సన్నిధిని ఆరాధించుటకు ఇష్టపూర్వకంగా వస్తున్నాం. హల్లెలూయా. కాబట్టి ఈ సన్నిధి ఎవరికి పడితే వారికి ఇవ్వలేదంట, కానీ పరిపూర్ణమైన మారు మనసు కలిగిన వారికి మాత్రమే ఇది ఇవ్వబడింది. పరిపూర్ణమైనటువంటి రక్షణ అనుభవం కలిగిన వారికి మాత్రమే ఈ సన్నిధి ఇవ్వబడింది. చాలా మంది అంటారు పాపులకు కదా ఇది ఇచ్చింది. పాపులుగా ఉన్నారు, రక్షింపబడినాక దేవుని సన్నిధి ఇవ్వబడింది. హల్లెలూయా. ఎప్పుడు ఇవ్వబడింది? పాపములు ఒప్పుకుని విడిచిపెట్టి, నా పాపములు క్షమించు ప్రభువా, నా అపరాధము క్షమించు ప్రభువా, నన్ను విడిపించు ప్రభువా, నన్ను రక్షించుకో ప్రభువా అని మనం ఎప్పుడైతే యేసు ప్రభువుకు ప్రార్థన చేశామో అప్పుడు మనల్ని అంగీకరించి చేర్చుకుని మన పాపమునంత తుడిచివేసిన తర్వాత ఆయన సన్నిధి మనకి ఇవ్వబడింది. Praise lord. అప్పటి వరకే ఆయన సన్నిధి మనకు చాలా దూరంగా ఉన్నది. బైబిల్ అంటాడు కదా, మీ పెదవులు మాటలు నాకు దగ్గరగా ఉన్నాయి కానీ మీ హృదయము నాకు చాలా దూరముగా ఉన్నదని దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మాట్లాడించాడు. అందుకే నేను చెప్తున్నాను, ఈ సన్నిధి మనకి విలువైంది. ఇది ఊరకే ఇవ్వలేదు, ఇది ఒక మంచి స్వాస్థ్యం. ఇది పరలోకానికి వెళ్ళటానికి ఇది ఒక తర్ఫీదు అన్నమాట. Praise lord. ఇది నిత్య జీవం వెళ్ళటానికి ఇది ఒక ఏర్పాటు. ఇదేమంటాడంటే నిలవ చేశాడు, వచ్చి తీసుకెళ్తాడు. హల్లెలూయా. ఏం చేస్తున్నాడు? నిలవ చేసుకుంటున్నాడు. ఆయన వచ్చి ధాన్యాన్ని తీసుకెళ్తాడు. నూర్పిడి చేసినాక నిలవ చేస్తారు కళ్ళంలో. ఆ యజమానుడు వచ్చి గోతాలకు బట్టి ఎత్తుకెళ్ళిపోతాడు. అలాగే ఈ సంఘాన్ని కూడా ఆయన నిలవ చేసేది ఎందుకంటే, ఆయన ఏర్పరచుకునేది ఎందుకంటే దీన్ని తీసుకుపోవడానికే ఈ స్థలాన్ని మనకిచ్చాడు. Praise lord. ఈ స్థలంలో నువ్వు నిలిచి ఉంటే ఎక్కడ నుండి నువ్వేమవుతావంటే యేసుక్రీస్తు వచ్చినప్పుడు ఎత్తబడతావు. Praise lord. అందుకని బైబిల్ అంటాడు పౌలు అంటాడు, ఇదిగో ఆయన వచ్చినప్పుడు మనము ఆయన సంఘమును ఆయనకు అప్పగించవలసి ఉన్నది. Praise lord.
అప్పటి వరకు మనము కేవలము పరిచారకులము, బోధకులమై ఉన్నాము కానీ, ఆయన పనివారమై ఉన్నాము కానీ, ఆయన సంఘమును సమృద్ధిగా రక్షించటమే మన పని. ఆయన ఇచ్చిన పని మన శక్తి లోపం లేకుండా మనం చెయ్యాలి అని పౌలు చెప్తున్నాడు సంఘముతో. ఈ సంఘమును పరిపాలించు ఎవరైనా సరే ఆ సంఘమును తీసుకెళ్లి యేసు ప్రభు దానికి ఆయనకు అప్పగించాలి. ఎందుకంటే ఆయన తనకు దానికోసం రక్తం చిందించాడు, దానికోసం ఆయన ప్రాణం పెట్టాడు, దానికోసం ఎన్నో శ్రమలు అనుభవించాడు. ఆ శ్రమల ఫలితమే ఈ సంఘం. అందుకే ఈ సంఘాన్ని పరలోకంలో ఆయన ఉంచాలన్న ఉద్దేశంతోనే ఇక్కడ ఈ వాక్యం చేత దీన్ని ఇక్కడ నిలవ చేసి బోధకుడుగా నిర్మించుకున్నాడు. హల్లెలూయా. అందుకే సంఘ కాపరి వరకే రాడు, కానీ ఈ సంఘ కాపరి ఎలా ఉంటాడంటే సంఘమును సంరక్షించే విధానంలో ఉంటాడు. సంఘమునకు వాక్యాన్ని బోధిస్తూ ఉంటాడు. సంఘమును విశ్వాసము వైపు నడిపిస్తూ ఉంటాడు. సంఘమును భక్తి జీవితములో నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే యేసు ప్రభు వస్తాడు అన్నాడు. ఆమేన్. నేను ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, నేను ఎవని క్రియలను బట్టి వానికి ప్రతిఫలము ఇచ్చేదను. Praise the lord. హల్లెలూయా. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన సన్నిధిలో
ఒక్క మాట.
చెప్తా. ఓకే దా.
ఓకే.
అందుకే ప్రభువైన యేసు ప్రభు వారు ఈ సంఘమును ఇలా నిలవ చేసి ఉన్నాడు. Praise the lord. దేవుడి మాటలు దీవించును గాక. ఆయనకి ఏదో జ్ఞాపకం వచ్చింది.